నన్ను సీఎంని చేయమన్నా తప్పేంటి? ముప్పై ఐదు లక్షల్లో ఒక్క రూపాయి కూడా నాకొద్దు, పనిచేస్తున్నా. Pallavi Prashanth Bigg Boss winner కావడమేమో కానీ గతంలో ఏ బిగ్ బాస్ విన్నర్కి లేనన్ని కథలు, కార్యక్రమాలు, నాటకీయ పరిమాణాలు ఇతని చుట్టూనే జరుగుతూనే వచ్చాయి. బిగ్ బాస్ విన్నర్లు అయిన వాళ్ళు వచ్చామా, ఆడామా, వెళ్ళామా అన్నట్టుగానే ఉండేవాళ్ళు. ఆ బిగ్ బాస్ ఆట ముగిసిన తర్వాత అసలు వాళ్ళు ఉన్నారో లేదో కూడా తెలిసేది కాదు. అంత హుష్ గప్చుప్ అన్నట్టుగానే ఉండేది. నేను బిగ్ బాస్ విన్నర్నిరా బాబు అని మళ్ళీ వాళ్ళు వచ్చి గుర్తు చేస్తే తప్ప పెద్ద పట్టించుకునే పరిస్థితి కూడా లేదు. కానీ pallavi prashanth bigg boss హౌస్లో ఉన్నప్పుడు ఎంత హంగామా జరిగిందో అతను విన్నర్ అయిన తర్వాత కూడా అంతకు మించిన హంగామానే చేశారు. ప్రశాంత్ ఫ్యాన్స్ చేసిన అరాచకానికి పాపం రైతు బిడ్డ జైలు పాలు కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు బెయిల్ పై వచ్చేసిన ప్రశాంత్ ప్రస్తుతానికి ప్రశాంతంగానే ఉన్నాడు. ఇదిలా ఉంటే బిగ్ బాస్ విన్నర్ అయిన తర్వాత pallavi prashanth తనని సీఎం చేస్తే మల్లన్న సాగర్ పరిసర ప్రాంతాల్లో ఉన్న పద్నాలుగు గ్రామాల వారిని ఆదుకుంటానంటూ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి. బిగ్ బాస్ విన్నర్ అయ్యాడో లేదో ఇప్పుడు ఏకంగా సీఎంని చేయమంటున్నాడు. రేవంత్ రెడ్డి గారు, మీరు సీఎం సీట్ నుంచి దిగిపోండి, ప్రశాంత్ ఆ సీట్లో కూర్చుంటాడంటూ ట్రోలింగ్ చేశారు. అయితే తాను చేసిన వ్యాఖ్యల్ని సమర్థించుకుంటూ తానేం తప్పు మాట్లాడలేదని pallavi prashanth చెప్పుకొచ్చాడు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ, అవును, నేను నన్ను సీఎంని చేయమని అడిగాను. ఎందుకంటే ఓ రిపోర్టర్ అన్న వచ్చి మీ పక్కనే ఉన్న పద్నాలుగు గ్రామాలు ఉన్నాయి కదా, ఆ గ్రామాలకు ఏం చేస్తావని అన్నారు. నాకు వచ్చిందే ముప్పై ఐదు లక్షలు, అందులో పద్నాలుగు ఊర్లకు సాయం చేయడానికి ఏం సరిపోతాయి? అదేమన్నా ఫలహారమా కొంచెం కొంచెం పంచడానికి? అందుకే ఆ డబ్బులు సరిపోవు కాబట్టి నన్ను సీఎంని చేయండి, ఆ గ్రామాలను ఆదుకుంటాను అని చెప్పాను. అది తప్ప దాన్ని కూడా ట్రోల్ చేశారు. గుండెలపై చేయి వేసుకుని చెప్తున్నా, నాకు వచ్చిన ముప్పై ఐదు లక్షలు ప్రతి రూపాయి రైతులకే ఇస్తా. ఎవరికి ఎంత ఇచ్చానో వీడియో తీసి మరీ లెక్కతో సహా చూపిస్తా. నేను బిగ్ బాస్ హౌస్లో నా కోసం పోలేదు. నేను అప్పుడు చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, నా నేల తల్లి సాక్షిగా చెప్తున్నా, నా పంట చేను సాక్షిగా చెప్తున్నా, నా ప్రతి రూపాయి రైతులకే ఖర్చు పెడతా. అందులో నాకు ఒక్క రూపాయి కూడా వద్దు. నేను ఈ జన్మ ఎత్తిందే రైతుకు సాయం చేయడానికి. వాళ్ళకేం చేయలేనేమో అనుకున్నా, ఎందుకంటే నా దగ్గర పైసలు లేవు. ఇప్పుడు నా దగ్గర ముప్పై ఐదు లక్షలు ఉన్నాయి, వాటిని రైతులకు పంచుతాను, ఖచ్చితంగా పంచుతాను అని చెప్పి అన్నాడు రైతు బిడ్డ. నాకు వచ్చిన ముప్పై ఐదు లక్షలు రైతులకు పంచుతానని నాగార్జున సారికి మాటిచ్చిన, ఖచ్చితంగా పంచుతాను. నేను నా కోసం పోలేదు, రైతుల కోసమే పోయాను. నేను ఏ గేమ్లో అయినా ఓడిపోతే బాధపడింది కూడా నా కోసం కాదు, రైతుల కోసమే. మళ్ళీ చెప్తున్నా, బరాబర్ చెప్తున్నా, ఆ ముప్పై ఐదు లక్షలు రైతులకే ఇస్తా. నేను జనాల కోసమే పోయాను, వాళ్ళకే ఇస్తాను. నేను నమ్ముకున్న నేల తల్లి సాక్షిగా చెప్తున్నాను, ముప్పై ఐదు లక్షల రూపాయలు నేను ఖర్చు పెట్టుకోనంటూ చెప్పుకొచ్చాడు pallavi prashanth.
Yeah.